ఏమిటమ్మా జానకి నువ్వు చెప్పేది? హత్యానేరం మోపడిన రమేష్ తరఫు నీవు వాదించాలా? అతను నేను రక్షించాలా?
అవును జగన్నాథం గారు, ఆయన నా భర్త. ఎవరూ లేని నాకు అండా ఆధారం అన్నీ ఆయనే. పెళ్ళైన ఆడది మిగుల్చుకోవాలని కోరేది లక్షల ఆస్తి కాదు, మెళ్ళోని పసుపు తాడు. అందుకు నా ఐశ్వర్యం అంతా ఖర్చైనా సరే పర్వాలేదు, ఆయన మీరు రక్షించాలి.
తప్పకుండానమ్మా, నీ భర్తను నీకు దక్కించడం కోసం నా శాయశక్తులా ప్రయత్నిస్తాను.
Thank you very much.
ఇదిగో మనం తెచ్చిన పలావ్ ఎలాగున్నది?
బాగానే ఉంది.
ఆ హోటల్లో నన్ను చూస్తే చాలు పెసలు పెసలుగా కట్టించేస్తాడు అంతే.
పెసలు పెసలు పైకి బాగానే కాడతాడు, లోపల మాత్రం చేసుకుంటాడు. అమ్మ నీకోసం స్పెషల్ కిల్లి తెచ్చాను.
అరే చిల్లి వేసేసుకున్నావా? నీకోసం అరటిపళ్ళు తెచ్చాను కదా.
నానున్నాను కదా తినటానికి. అమ్మా ఏటమ్మా నీ పేరు నాకు తెలియదు కదా, అందుకని అమ్మా బొమ్మ అనాల్సి వస్తుంది.
అమ్మా
అసలు నీ పేరు ఏంటి?
మరేమో నా పేరు రత్తమ్మ, అది అచ్చి రాలేదని జయరత్తిని మార్చుకున్నా.
మంచి పని చేశావు. ఇదిగో పేరుకు ముందు జయాన్ని ఉంటే అన్ని పనులను జయం కలిగిపోతుంది.
అయితే పనిచేయరా, నీ పేరు ముందు ఈర నాగేసి జయ తగిలించుకో, జయభద్రి అయిపోతావు. ప్రమోషన్ కానీ వస్తుందేమో.
నోరు మూయరా. ఇదిగో సరే కానీ జయరత్తే మనువాట ఇష్టం లేక వచ్చేసాను అన్నావు కదా, ఏం పెళ్లి కొడుకు నచ్చలేదా?
అవును.
ఎందుకని?
ఏముంది, ఆ పెళ్లి కొడుకు కూడా నీలాగా ఉండుంటాడు.
కాదు, నాకేమో సర్కారు నౌకరీ చేసేవాడిని కట్టుకోవాలనుంది. మా అయ్య చూసినాడు పిండి రుబ్బోడు. కాదు, హోటల్లో.
సర్కారు ఉద్యోగం అంటే సరిగ్గా నాలాంటి ఉద్యోగం అన్నమాట.
ఆ మాటకు వస్తే మంద కూడా సర్కారు ఉద్యోగమే.
ఇదిగో జయరత్తి, నేను ఏలేస్తాను అనుకో దొంగలు అలాగలగలా పారిపోతారు.
మనం కన్నా ఎలా ఇస్తున్నామనుకో వచ్చే రైళ్ళు అలాగ ఆగిపోతాయి. పైగా మన ఊళ్ళోను 40 గౌడుగేదలు, 30 ఆవులు, 25 పందులు,
100 కోతులు ఎదవా అన్ని కోతలే.
తలకాయ అవన్నీ మన సొంతమే.
మరి అవన్నీ ఉండగా ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నారు?
అయితే ఒకటి ఎంత ఆస్తి ఉంటే మటుకు సర్కారు ఉద్యోగం ఉంటేనే కదా పరాయి వాళ్ళు మనం గౌరవిస్తారే.
రత్తే అదే అదే జయరత్తి, ఇదిగో నాకు మా ఊళ్ళో 4 మేడలు, 6 ఇళ్ళు, 30 చేపలు పట్టే పడవలు.
వరదొచ్చి కొట్టుకుపోయింది. ఓ తలకాయ అవి వాడికేం లేవు, ఒకటి ఉద్యోగం తప్ప.
ఏడ్చా పోరా, జయరత్తి ముచ్చట పడేది నాలాంటి సర్కారుడి కోసం.
ఓ తలకాయ నాలాంటి సర్కారు మొగుడు కోసం, నాలాంటి కోసం, నాలాంటి కోసం, నాలాంటి కోసం.
ఏడ్చావు నాలాంటి కోసం, నాలాంటి కోసం, నాలాంటి కోసం, నాలాంటి కోసం.
లగ్గం పెడితే లగ్గెత్తుకొచ్చ సైరో జంభైరో, సరైన మొగుడు సరకారోడు ఎవడో యాడున్నాడో. లగ్గం పెడితే లగ్గెత్తుకొచ్చ సైరో జంభైరో, సరైన మొగుడు సరకారోడు ఎవడో యాడున్నాడో, యాడున్నాడో, యాడున్నాడో. నగలు నాణెం అన్నీ ఉన్నాయి, వగలు వాటం ఎన్నో ఉన్నాయి. నగలు నాణెం అన్నీ ఉన్నాయి, వగలు వాటం ఎన్నో ఉన్నాయి. 16 ఏళ్ళు పద పదమంటే బందరు బండి ఎక్కాను. 16 ఏళ్ళు పద పదమంటే బందరు బండి ఎక్కాను. శిలక అరిస్తే విన్నాను, శిలకల పూడి అనుకున్నాను. శిలక అరిస్తే విన్నాను, శిలకల పూడి అనుకున్నాను. ఈ ఎలకల బోనులో పడిపోయాను. లగ్గం పెడితే లగెత్తుకొచ్చ సైరో గంభైరో, సరైన మొగుడు సరగారోడు ఎవడో జాడున్నాడో. కన్ను కన్ను కలిసే ఉన్నాయి, నిన్ను నన్ను కలవాలన్నాయి. కన్ను కన్ను కలిసే ఉన్నాయి, నిన్ను నన్ను కలవాలన్నాయి. చల్లని జాబిలి సలసలమంటే చెప్పలేని గిలి దాచాను. అమ్మా అబ్బా అమ్మా అబ్బా, చల్లని జాబిలి సలసలమంటే చెప్పలేని గిలి దాచాను. చెట్టు నీడకై వచ్చాను, మీ చేతిలోన పడిపోయాను. చెట్టు నీడకై వచ్చాను, మీ చేతిలోన పడిపోయాను. సుక్క పొడిస్తే చక్కెర కేళి, ఈ పొద్దు గడిస్తే సర్వం ఖాళీ. లగ్గం పెడితే లగట్టుకొచ్చ సైరా గంభీరా, సర్రైన మొగుడు సరగరోడు ఎవడో యాడున్నాడు, ఎవడో యాడున్నాడు, యాడున్నాడు, యాడున్నాడు.
జైరత్తే జైరత్తే
జైరత్తి జైరత్తి జైరత్తి
జైరత్తి జైరత్తి జైరత్తి. ఒరే ఇదేట్రా అదంతా కాలైపోయినది, సామాన్లు ఏమైపోయినాయిరా?
అయితే సామాన్లు అయితే జైరత్తి.
జయరత్తి కాదురా, సామాన్లు కనపడటం లేదురా.
అయ్య బాబా సామాన్లు పోయా. అమ్మో స్టీల్ సామాన్లు, అమ్మో వంట సామాన్లు, అన్నిటికీ కాళ్ళు వచ్చేసినాయి.
వంట సామాన్లు ఏమి లేవురా. కాళ్ళు రావడం కాదురా, సామాన్లకే కాళ్ళు కట్టి నాకు పోనాది. మోసుకెళ్ళలేక ఆ రుబ్రోలు పత్రం మూల నొగ్గేసి పోనాది.
అమ్మా అమ్మా, ఇది ఎక్కడ కేడిరా నాయను? నా సర్వీసులో ఇలాంటి కేడినప్పుడు చూడలేదు.
ఏడియో జోడియో పాట పాడినది, మన పడుకోబెట్టినది, మొత్తం అన్ని మూట కట్టుకుని పోనాది. ఇంకా నయ్యం బట్టలు వేసుకుని పడుకున్నాం కనుక సరిపోనాది, లేకపోతే పొద్దున్నే లేచి ఒకళ్ళొకళ్ళు చూసుకోలేక చచ్చేవాళ్ళం.
ఆ చల్లారా, ఈ పూట ఇన్స్పెక్టర్ సంసారంతో పాటు వచ్చేస్తున్నాడు, ఆయనకేం చెప్పాలి?
చెప్పు, పేరు ముందు జయి తగిలితే ప్రతి పనికి జయం కలుగుద్ది అన్నావు కదా.
అన్నానా?
అన్నా సబ్ ఇన్స్పెక్టర్ గారి పేరు ముందు కూడా జై తగిలించుకోమను, ఈ పోయిన వస్తువులన్నీ తిరిగి వస్తాయి. స్టేషన్లో తాళం మీదుగో తాళం మీదుగో తాళం మీదుగో తాళం మీదుగో నేక తాండవం ఆడేసినావు కదా, ఇక్కడ తాండవం ఆడుతూ కూకో, మనం వెళ్ళి వస్తాం. నా నొక్కే నా డ్యూటీ టైం అయిపోయినది.
దీంట్లో నీకు బాగా ఉన్నది కదరా, నన్ను వదిలిపెట్టాలటం న్యాయం కాదు. అసలు మా ఇన్స్పెక్టర్ నరసింహస్వామి నన్ను నంజు తినేస్తాడు రా.
స్టాప్ స్టాప్ ఆపోయ్.
అమ్మో అమ్మో వచ్చేసాడు, ఇప్పుడు ఏం చేయటం? నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం.
ఏమిటా డబల్ డబల్ నమస్కారాలు పెడుతున్నారు కాకా?
కాదు సార్, తిరుపతి నుంచి ట్రైన్ అప్పుడే వచ్చేసిందా సార్?
ఇదేం ప్రశ్న ఇది? తిరుపతి నుంచి ట్రైన్ రాకపోతే పట్టాల మీద పాకొచ్చానంటావా?
పిల్లలకి నున్నగా గుండెకి ఇంచేసినారే.
ఏ గుండు గీయించడం ఏమిటో? తిరుక్షవరం తలనీలాలు ఇవ్వటం.
దర్శనం బాగా జరిగినదండి.
ఓ దివ్య దర్శనం.
గంటు పడకుండా నొప్పి లేని క్షవరం.
గుండ్లు పిల్లలకి ఇస్తే నొప్పి సంగతి తమకెలా తెలిసింది సార్?
<laughs> What is that? గుండ్లు గీయించి గంధం రాయగానే చల్లగా ఉందని సరదాగా గంతులు వేశారు పిల్లలు.
ముడుపు చెల్లించేసినారా?
ముడిపేమిటి? చిన్నోడికి జబ్బు చేసినప్పుడు నిలువు దోపిడీ ఇస్తారని మీ అమ్మగారు మొక్కుకుందిగా, నిలువు దోపిడీ ఇచ్చేసింది. ఇప్పుడు మన ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది.
అవును, కలకలకల ఆడిపోద్ది. నా డ్యూటీ టైం అయినది, నా నీళ్ళు వస్తాను.
ఉండవా? ఏం ప్రసాదం తీసుకున్నాడు కానీ
నన్ను ఇంకా తానం చేయలేదే.
<laughs> దేవుడు ప్రసాదానికి దేహశుద్ధి కాదు, ఆత్మశుద్ధి ఉండాలి.
ఏమండి, ఇంట్లో పాత్ర సామాన్లు కనిపించడం లేదు.
ఏ దానికి కంగారు ఎందుకో? మన వీరభద్రం ఇంటికి సున్నం వేయించాలి సున్నం వేయించాలని గోల పెడుతున్నాడు కదా, ఆ సామాన్లు ఎక్కడో సర్దుంటాడు. <laughs> Is a sincere fellow. పై అధికారులు సేవలంటే నెత్తిన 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 పెట్టుకు చేస్తాడు. ఇటువంటి వాళ్ళకి ప్రెసిడెంట్ అవార్డు.
తప్పక ఏర్పత్రానికి ఏదో ఒక అవార్డు వచ్చేస్తుంది.
He will get you.
నా డ్యూటీకి టైం అనేది, నా నెల్లు వస్తాను బాబు.
ఉండవా? ఏ కొంచెం కాఫీ తీసుకు వెళ్ళొచ్చుగా, కాఫీ పంపించు.
ఇంట్లో సబ్బు కాఫీ గిన్నెలు కూడా లేవండి.
<laughs> అమ్మాయి కూడా అవి కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టాలట. ఓయ్, ముందు వెళ్ళి ఆ స్టవ్ను కాఫీ గిన్నెలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి తర్వాత చూసుకుందాం.
సార్, కొత్త స్టవ్ కాఫీ గిన్నె కొనాలంటే ఎంత అవుతుంది సార్?
<laughs> కొత్త గిన్నెలు స్టవ్లు కొనడం ఎందుకు? పాత వాటి మీదే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోదు.
చిన్న పొరపాటు జరిగిపోయింది సార్.
ఓ చూరుకోరా, చిన్నదంత పెట్టి పెద్ద పొరపాటే జరిగిపోయినది బాబు.
<laughs> ఏమిటో?
ఏముంది బాబు, నేను ప్లాట్ఫారం మీద పిల్ల కనపడినది, ఒళ్ళున్నది, వయసు ఉన్నది, ఒంటి నిండా నగలున్నాయి, చేతిలో పెట్టున్నది, అన్నట్టు ముక్కుతో నత్త ఉన్నది బాబు.
ఎవరో పెద్దంటి పిల్ల అయి ఉంటుంది.
మేము అలాగనుకున్నామండి. తనకు అన్నీ ఉన్నాయి కానీ రేత్రాలు బస చేయడానికి చోటు లేక చేసినది.
<laughs>
మనోడు జాలిపడి మన సార్గారు నేరు కదా ఇంట్లో పెడదామా అని అన్నాడు. మధ్యస్థంగా నాదేడిపోతుంది అని చెప్పేసి సరే అన్నాను. అంతే బాబు.
మా వీరభద్రాన్ని చాలా కాలం నుంచి కనిపెడుతున్నాను. ఇతంది జాలిగుండే సహాయం చేసే గుణమును. మనిషి అన్న వారికి రెండు ఉండి తీరాలి.
ఉండాలండి, ఉండబట్టే కదా పిల్లని మన ఇంటికి తీసుకొచ్చినాడు. పొద్దున లేచి చూద్దాము కదా పిల్ల నేదండి.
మిమ్మల్ని లేపడం ఎందుకని ప్రొద్దున్నే 5 గంటల ట్రైన్కి వెళ్ళిపోయి ఉంటుంది.
వెళ్ళిపోవడం తప్పు కాదనుకోండి, ఇంట్లోని సామాన్లన్నీ దోచుకుపోనాదే.
ఏమిటి, నా ఇంట్లో సామానంతా దోచుకుపోయిందా?
అవును సార్.
అసలు ఎలా ఉంటుందో అది?
చాలా అందంగా ఉంది sir.
What you are talking nonsense! అందమైన ఆడది కనిపిస్తే వాళ్ళు మర్చిపోతావా? పోలీసు డిపార్ట్మెంట్ ఎలా ఉండాలి? స్ట్రిక్ట్ అండ్ డిసిప్లిన్ గా ఉండాలి. ఇప్పుడు ఎందుకో అంత అయిపోయిన తర్వాత నేను డిస్మిస్ చేస్తున్నాను. ఏ అప్పకుండా కాస్త నీళ్ళు చల్లువాయి, మళ్ళీ ఇది కూడా చుట్టుకుంటుంది నా నెత్తనే, నా నెత్తనే.
సార్
చల్లు నాయన, చల్లు బాబు చల్లు.
అలాగే సార్, చల్లుతా.
నా చెల్లెల జీవితం చెదిరిపోయిందని ఎన్నాళ్ళు కుమిలిపోయాను. కానీ డాక్టర్ ఆనంద్ దాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దాడు. ఇప్పుడు నాకు చాలా మనశ్శాంతిగా ఉంది జానకి. ఇక నేనేమైపోయినా నాకు బాధ లేదు.
నిజమే, నీకేదైనా అయితే బాధ ఉండేది నాకు, బ్రతకలేకపోయేది నేను.
జానకి,
ఏమండి, ఇంతకాలం జరిగిన సంగతి దాచింది ఎందుకు? అది తెలిస్తే మీ చెల్లెలికి పెళ్లి కాదనిగా, ఆమె జీవితాంతం కన్నీటితో ఉండిపోతుందనిగా.
అవును.
కానీ ఇప్పుడు లక్షణంగా ఆమెకు పెళ్ళయింది. జరిగిన సంఘటనలు తెలిసి కూడా ఆమెను దేవతలా చూసుకునే భర్త దొరికాడు. ఇక రహస్యం దాచడం ఎందుకు? కోర్టులో చెప్పి శిక్ష నుంచి బయటపడచ్చుగా.
జానకి, చిరిగిన చొక్కా అని తెలిసి కూడా పర్వాలేదని అందుకోవచ్చు, తొడుక్కొనవచ్చు. కానీ ఆ చిరుగును వేలెత్తి చూపించి 10 మంది పరిహాసం ఆడితే ఆ అవమానాన్ని భరించలేక ఆ చొక్కానే వదిలేయాలనుకోవచ్చు. అవునా? అలాగే జరిగింది తనకు నాకు తప్ప మరెవరికీ తెలియదు అనుకుని ఆనందలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ రహస్యం 10 మందికి తెలిస్తే అతని వెనకే నవ్వుతారు, అతని చుట్టూనే గుసగుసలాడతారు. అనుక్షణం ఎదురయ్యే ఆ అవమానాన్ని భరించలేక ఒకవేళ ఆనంద్ నా చెల్లాయిని వదిలేస్తే దానికైతే ఏమవుతుంది?
ఆమె గురించి తప్ప నా గురించి ఆలోచించరా? మిమ్మల్ని కట్టుకున్న నా గతి ఏమైనా మీకు అక్కర్లేదా?
జానకి, ఆలోచించే ఆ రోజు మూడు ముళ్ళు వేయనన్నాను. ఈ రోజు వస్తుందని ఊహించే పెళ్లి చేసుకున్నాను. నన్ను విడిచి వెళ్ళిపోమని నిన్ను బ్రతిమలాడాను, కానీ నువ్వే వినలేదు.
ఏమండి, ఆడది ఒక్కసారే ప్రేమిస్తుంది, ప్రేమించిన వాడికే బ్రతుకు అర్పిస్తుంది. ఆ మనిషిని కాపాడుకోవడం కోసం ఆఖరి దాకా పోరాడుతుంది. మీకు మీ చెల్లెలెంత ముఖ్యమో నాకు మీరు అంతకన్నా ముఖ్యం. ఏమైనా సరే మిమ్మల్ని నేను దక్కించుకుంటాను.
జానకి, మళ్ళీ హెచ్చరిస్తున్నాను, నన్ను రక్షించుకోవాలని నువ్వు ఆ రహస్యం కోర్టులో బయట పెడితే మరుక్షణంలో నేను.
Your honour, court వారు అనుమతిస్తే ఈ కేసు పూర్వాపరాలను అందరి సమక్షంలో తెలియజేయాలనుకుంటున్నాను.
Proceed.
Thank you your honour. హతుడు రాగాల మోహన్ రావు మందుల ఫ్యాక్టరీ ఓనర్ ధర్మారావు గారి ఏకైక పుత్రుడు. పేరుబడ్డ డాక్టర్ రికమెండ్ చేస్తే ఆ మందులు మార్కెట్లో అధికంగా అమ్ముడవుతాయి, మిగిలిన డాక్టర్స్ కూడా అవే వాడుతారు. అందుకు డాక్టర్ రమేష్ను అప్రోచ్ అయ్యాడు మోహన్. తన కారణంగా వాళ్ళ వ్యాపారం పెరుగుతుంది కనుక కమిషన్గా పెద్ద మొత్తం ఇవ్వాలన్నాడు రమేష్. మోహన్ అందుకు ఒప్పుకున్నాడు. అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందకపోవడంతో ఫోన్లో మోహన్ని బెదిరించి ఆవేశంతో అతని బంగళాకు వెళ్లి ఘర్షణ పడ్డాడు డాక్టర్ రమేష్. అది తీవ్రం కాగా కోపం ఆపుకోలేక రివాల్వర్తో మోహన్ని కాల్చి చంపాడు ఈ డాక్టర్ రమేష్. రమేష్ అక్కడికి ఆవేశంతో వెళ్ళాడు అనడానికి సాక్షి కిళ్ళీ కొట్టు కనకారావు. కనకారావు, ముద్దాయి డాక్టర్ రమేష్ నువ్వెప్పుడు చూశావు?
హత్య జరిగిన రోజు సాయంకాలం అండి.
ఎక్కడ చూశావు?
నేను కొట్లో ఉండగా ఆయన ఏకంగా కారులో వచ్చారండి. మోహన్ బాబు బంగ్లా ఎక్కడా అని అడిగారండి. చెప్పానండి. దాంతో ఆయన మదోరుగా వెళ్ళిపోయారండి.
That's all your honour.
చూడు కనకారావు, ఈ సంఘటనకు ముందు డాక్టర్ రమేష్ ఎప్పుడైనా చూసావా?
లేదండి,
మరి చూడకుండానే కారులో వచ్చింది డాక్టర్ రమేష్ అని ఎలా చెప్పగలిగావు?
అప్పుడు చూడలేదండి, మొన్నటి పేపర్ చూస్తే తెలిసిందండి.
Your honour, that's all.
Your honour, హత్య జరిగిన స్థలంలో దొరికిన రివాల్వర్, హతుడు శరీరంలో నుంచి తీయబడ్డ బుల్లెట్, అక్కడ దొరికిన రమేష్ సిగరెట్ లైటర్, పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ సాక్ష్యాన్ని బట్టి, హత్యాస్థలంలోని వేలుముద్రల్ని పరిశోధించిన ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్ సాక్ష్యాన్ని బట్టి, పారిపోతున్న ముద్దాయిని పట్టుకున్న ఇన్స్పెక్టర్ సాక్ష్యాన్ని బట్టి ముద్దాయి డాక్టర్ రమేషే ఈ హత్య చేశాడని ఖచ్చితంగా తెలుస్తోంది. దారుణంగా ఒక మనిషి ప్రాణం తీసిన ముద్దాయికి
కేసుకు సంబంధించి మీరేదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ కేసు తాలూకు తీర్పు వచ్చే నెల 10వ తేదీకి వాయిదా వేయటమైనది.
ఏ ఊరమ్మా అనేది? ఏ ఊరు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు ఏడుస్తున్నా.
ఎవరైనా ఏడుపొచ్చే ఏడుస్తారు. అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు నువ్వు? ఏ ఊరు నీది?
మా ఊరు సామాలకోట. సామాలకోట.
<laughs> సామర్లకోట.
నేను అదేగా చెప్పాను.
అదే చెప్పావులే, అదో రకంగా చెప్పావు. సరే, ఇంతకీ ఏడుపు కథ ఏమిటి?
నేను మా అయ్య చుట్టాలంతా కలిసి ఈ ఊరి తీర్థానికి వచ్చాం.
ఏం జీతం బాగుండలేదా?
కాదు, మరేమో అంతా శనక్కాయలు కొనుక్కుని తినాలనుకున్నాం. నేను ఇలా కూర్చొని మెల్లగా అవి తిని చూసేటప్పటికి మా వాళ్ళు లేరు, అందరూ వెళ్ళిపోయారు. దాంతో నాకు ఏడుపు వచ్చింది.
అరే రే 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 రే.
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? ఈ రాత్రి ఎక్కడుండనా?
సరే, నీకు పెళ్ళయిందా?
లేదు, నేను ఇంకా చిన్నపిల్లనేగా.
అవునుగా, చూస్తూనే తెలుస్తూ ఉంది.
మీకైందా?
ఇంకా లేదు, నేను చిన్నపిల్లనేగా. నీకు అభ్యంతరం లేకపోతే.
పెళ్లి చేసుకుంటారా?
అబ్బబ్బే, ఈ రాత్రికి మా ఇంట్లో ఉండి రేపు మీ ఊరు వెళ్ళిపోదువు కానీ.
ఎవరికైనా తెలిస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? ఓ చిన్నమ్మాయి ఓ చిన్న అబ్బాయి కలిసి ఉన్నారనుకుంటారు, అంతేగా. రా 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 రా.
ఈ రాత్రికి ఇద్దరు ఎలాగా?
ఈ రాత్రికి ఎలాగేమిటి?
భోజనం ఇంట్లోనా హోటల్లోనా?
చిచి చిచి, హోటల్ ఏం కర్మ, ఇంట్లోనే వడ్డిస్తాను, వెండి కంచాల్లో పెడతాను.
నిజంగా ఎటువే,
అయ్యో, కల్తీ లేని వెండి కంచం 1000 రూపాయలు.
మీరు బాగా డబ్బున్నారు, అందుకే ఎంతో ముద్దుగా ఉన్నారు.
ఇంకా ముద్దుగా ఉంటాను రా.
సరే.
రా, ఆగిపోయావే.
ఇది మీ ఇల్లేనా?
అయ్యా, నా ఇల్లే నచ్చలేదా? తాజ్మహల్ కావాలా? ఏయ్ మాయలాడి, నీకెంత ధైర్యమే? రైల్వే ఇన్స్పెక్టర్ నేను నా ఇల్లు దోపిడీ చేస్తావు?
అంటే తిరుపతిలో ఇన్స్పెక్టర్ మీరేనా?
అవును నేనే.
మరి గుండు చేయించుకోలేదే?
నువ్వు చేసేవుగా క్షవరం. ఏమే, ఇదిగో మన కొంపదోచిన కేడి.
ఇప్పుడు నువ్వు నా చేతిలో తప్పించుకోలేవు.
ఏయ్, నీ చేతులను తప్పించుకునేదేంటో, నే పట్టుకుంటాను. ఇక ఈ కేడీ ద్వారా ఈ మొత్తం వెనకనున్న గ్యాంగ్ అంతటినీ కూడా పట్టేస్తాను. ఇదిగో కానిస్టేబుల్, నువ్వు తీసుకెళ్లి ఈ అమ్మాయిని లాకప్లో పెట్టి మన సామాన్ అంతా ఎక్కడ మీదో తెలుసుకో. ఇప్పుడే వస్తాను.
నగెత్తుకొచ్చినావా? సైరో జంబైరో.
ఇంపాసిబుల్ జానకి, మనకంటూ ఏ ఆధారం లేదు, మన తరఫున బలమైన ఏ సాక్ష్యం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రమేష్ని రక్షించడం చాలా కష్టం.
ఆ మాట అనకండి లాయర్ గారు. ఆయన విడుదలవుతారన్న ఆశతోనే నేను జీవిస్తున్నాను.
విడుదలయ్యేందుకు అవకాశాలు ఏవమ్మా? సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులు అన్నీ తనే దోషని నిరూపిస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా అతనే నేరస్తున్నని రమేష్ ఒప్పుకుంటున్నాడు.
అయితే ఆయన దక్కించుకునే మార్గం లేదా?
ఒకటే మార్గం, అతను హత్య ఎందుకు చేశాడన్న దానికి ప్రాసిక్యూటర్ చెప్పిన కారణం నిజం కాదని నా అనుమానం. అది కేవలం కట్టుకథ. హత్య జరగటానికి అసలు కారణం వేరే ఏదో ఉండి ఉండాలి. అది తెలుసుకుని మనం తగిన సాక్ష్యంతో నిరూపించగలిగితే రమేష్ని రక్షించుకోవచ్చు. నిజమైన కారణం నీకు తెలుసామ్మా?
హత్య జరగడానికి అసలు కారణం
నా చెల్లెలకు జరిగిన అన్యాయం బయటపెట్టి నన్ను రక్షించాలని చూశావో?